Hello hi, welcome back to my channel. నేను శ్రీనివాస్. ఇప్పుడు మనం సరస్వతి మాత టెంపుల్కి వచ్చినాం. ఇక్కడ రాజవంశస్థులు నిర్మించారంట సరస్వతి మాత temple. సరస్వతి దేవికి ఆ temple అంకితం చేయబడిందంట. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం, ఎవరు కట్టిర్రు, ఎప్పుడు కట్టిర్రు, ఎలా కట్టిర్రు అనే దాని గురించి మాట్లాడుకుందాం మనం.
Hello, entrance ticket.
Oh ticket how much?
Fifty thousand per person.
Okay, so యాభై వేలు అంట ticket.
Include with the sarung, have to wear everyone.
Okay, so temple entrance యాభై వేలు, fifty thousand Indonesian rupee. Thank you.
Okay, put it. Yeah, take camera.
Oh this one. So ఇది కూడా వేసుకోవాలంట. చాంగ్ ఇట్లా కట్టుకోవాలి. సో ఎక్కడ చూసినా ఎందుకు అందంగా ఉంటాయి తెలుసా? ఈ దేశానికి ఉన్న నీటి వనరులు అన్నమాట. వాటర్ సోర్స్ ఉంటుంది కాబట్టి అద్భుతంగా ఎక్కడో నిర్మించారు అనమాట. అంటే పురా అంటే పాత టైం నుండి ఆ వాటర్ను యూటిలైజ్ చేసుకోవడము. చూడండి ఎంట్రన్సే అదిరిపోయింది, సూపర్ ఉన్నది చూడండి. saraswati temple entrance ఇది. ఇప్పుడు మనము సరస్వతి మాత temple ఉన్నాం కదా, ప్లీజ్ చదువుల తల్లి సరస్వతి మాత temple చూపించినందుకైనా ఒక సబ్స్క్రైబ్ చేయండి. temple ఏంది అంతా ఒక సబ్స్క్రైబ్, షేర్, లైక్. అసలు సబ్స్క్రైబర్ లేరు, నేను ఎంతో కష్టపడుతున్నా. కొంచెం నేనేమైనా తప్పు చేస్తే కూడా మీరు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, నన్ను నేను రిఫైన్ చేసుకుంటా, అంటే బాగు చేసుకుంటా. ప్లీజ్ ఇది మాత్రం మర్చిపోకండి. సో మనం ఇప్పుడైతే టెంపుల్లోకి వెళ్దాం. ఏమేమి ఉన్నది, ఏందేంది ఉన్నది, ఎక్కడ ఏమున్నది, ఎవరు కట్టిర్రు, చరిత్ర, దాని గురించి అయితే మనం మాట్లాడుకుందాం. సో ఇదైతే లోటస్ పాండ్ చూడండి, బ్రహ్మాండంగా రెండు సైడ్లు లోటస్ పాండ్ చేసారు. సో వాటర్ బాడీ మధ్యలో వాటర్ ఫౌంటైన్ ఇక్కడ, వాటర్ ఫౌంటైన్ ఇక్కడ. అంటే ఎంత అంబియన్స్ అంటే ఈ బాలినీస్ ట్రెడిషనల్ ఆర్కిటెక్చర్ అసలు తోపు అనమాట. తోపు అంటే తోపు. అసలు మన ఇండియాలో మన హిందూ ట్రెడిషనల్ ఆర్కిటెక్చర్ అంతా మోడర్నైజ్ అవుతుంది, కానీ స్టిల్ ఇక్కడ ఈ ఐలాండ్లో బతికే ఉన్నది ఇంకా. అంటే దాన్ని చావనిస్తలేరు, అలాగే బతికుంచుతుర్రు, దాన్ని అలాగే అభివృద్ధి చేస్తుర్రు, ముందు తరాలకు తీసుకుపోవడానికి ప్రయత్నిస్తుర్రు. కానీ మన దగ్గర అసలు ఎందుకు అంత మోడర్నైజ్ అవుతున్నాము మనం, మోడర్నైజ్ అయిపోతున్నాం. మన అసలు మన ఎంత రిచ్ కల్చర్ మనది, ఎంత రిచ్ ఆర్కిటెక్చర్ ఇది. Every one goes contemporary, modern modern modern. కానీ మనం కూడా మన పురాతన ఏదైతే ఆ స్టైల్స్ అవి ఉన్నాయో ఆ కల్చర్ అది అవి కూడా ఇంకా మనం కాపాడుకోవాలి, మళ్ళీ తిరిగి తేవాలనుకుంటా నేనైతే. అది రావాలి, అది వచ్చినాడే మళ్ళీ మన లైఫ్ సస్టైన్ అవుతుందని నా పర్సనల్ ఒపీనియన్ ఇది. సో మనం గుడి గురించి అయితే ఇప్పుడు మాట్లాడుకుందాం, చలో.
నిర్మాణపరంగా ఈ మందిరాన్ని మూడు భాగాలుగా విభజించారు. మొదటి వాటర్ బాడీ, రెండవది మధ్య మండపం అంటే సెకండ్ కోర్ట్ యార్డ్, మూడోది వచ్చేసేసి ముఖ్యమైన మండపం అన్నమాట. సో దీన్ని ఎవరు కట్టిరంటే ఉబుడు రాజ్యం యొక్క యువరాజు అయిన కోకర్డా జెడే అగుండ్ సుఖవటి ఈయన నిర్మించిండు. శిల్పి వచ్చేసేసి గుస్టి యోమన్ లెంపడ్ అనే బాలినీస్ వాస్తుశిల్పి అనమాట. అతి ఫేమస్ అన్నమాట. ఈయన ఈయన చిత్రకారుడు మరియు శిల్పి, ఈయన నిర్మించిండు దీన్ని.
సో ఇది ఉబుడ్ అనే టౌన్లో ఉన్నది ఈ సరస్వతి అమ్మ temple. ఈ సరస్వతి అమ్మ టెంపుల్ను
నైన్టీన్ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ టూలో నిర్మించారు.
సుఖవతి అనే రాయల్ ఫ్యామిలీ బిల్డ్ చేశారు అనమాట. వాళ్ళ రాయల్ ప్యాలెస్ కూడా పక్కనే ఉన్నది. అంటే ఈ ప్రాంతాన్ని పరిపాలించారు అనమాట మోడర్న్ ఇయర్లా. సో వాళ్ళు అంటే ఆ రాజ్యవంశానికి గుర్తుగా ఈ టెంపుల్లో ఏదైతే నిర్మించి సరస్వతి అమ్మవారికి అర్పితం చేశారు. సో అలాగే ఈ ఫ్యామిలీ ఇప్పటికి మెయింటైన్ చేస్తుంది. అద్భుతంగా ఉంది temple. చాలా ఈ బాలి ఐలాండ్లో సర పెద్ద saraswati temple అన్నమాట. చాలా మంది భక్తులు డివోటీస్ వస్తారు, పూజలు అన్ని అవుతాయి. చాలా బ్రహ్మాండమైంది, చాలా భక్తి శ్రద్ధలతో కొలుస్తారు అనమాట ఈ సరస్వతి మాత temple. ఒక బ్యాడ్ ఏంటంటే ఫారినర్స్ not allowed అనమాట. అంటే వాళ్ళ ఐడెంటిటీని, వాళ్ళ సనాతన ధర్మాన్ని అంటే వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకుంటారు. అంటే నేను తప్పు అనట్లేదు, రానియట్లేదు అంటే తప్పు అనట్లేదు. వాళ్ళ విశ్వాసాలు నమ్మకాలను వాళ్ళు కాపాడుకుంటారు. దానికి మనం సదా ఎల్లవేళలా సహకరించాలి. సరే వాళ్ళ నమ్మకాలు వాళ్ళకి ఏమనుకుంటారో, మనకంటే వాళ్ళ పద్ధతులు తెలివయో ఏం తెలివయో అని వాళ్ళు ఆపేస్తున్నారు, దాన్ని మనం ఏమనొద్దు. కానీ కొన్ని పండుగల టైంలో మాత్రం, అంటే ఈ రిలీజియస్ గ్యాదరింగ్స్ ఫెస్టివల్స్ ఉంటాయి కదా, అప్పుడు అలో చేస్తారంట. రిమైనింగ్ టైంలో మాత్రం ఫారినర్స్ను ఎలాంటి పరిస్థితుల్లో కూడా అనుమతించారంట.
ఈ ఫేమస్ బాలినీస్ ఎవరైతే శిల్పి ఉన్నారో లెంపడ్, ఈయన అగ్నిపర్వత సానుల్లో దొరికిన ఈ నల్లరాతిని తీసుకొచ్చి బాలిని ఇతిహాసాల్లో ఉన్న అనేక గంధర్వ కన్యలు, దేవతల వాట్ వాళ్ళ శిల్పాలు అన్నమాట అద్భుతంగా చెక్కి ఇక్కడ నెలకొల్పిండు అనమాట. ఏ శిల్పానికి ఆ శిల్పము ప్రత్యేకత ఇక్కడ.
సో ఇక్కడ ఈ temple యొక్క మ్యాప్ ఇచ్చారు చూడండి. మనం ఇక్కడ నుంచి ఎంటర్ అవుతాము. ఇదంతా కమర్షియల్ కాంప్లెక్స్ ఉన్నాయి. ఇదంతా వాటర్ బాడీ ఉంది చూడండి. అలా మంచి ప- పద్మాలు, అదే కమలాలు ఉన్నాయి. ఇక్కడ నుంచి ఇది మెయిన్ temple, ఇది సరస్వతి మాత temple అన్నమాట. అంటే ఇది ఇక్కడ విగ్రహం ఉంటుంది ఆమెది. ఇవన్నీ ఉపాలయాలు వాటికి. సో ఇక్కడ కావాలంటే చూడండి, చదువుకోండి, ఏం చేయొచ్చు ఏం చేయకూడదని డీటెయిల్గా ఇచ్చారు అనమాట.
ఇక్కడ కనిపిస్తున్న కట్టడము ప్రతి బాలినీస్ మందిరాల్లో కంపల్సరీ అన్నమాట. ఇది రాజగోపురం, గాలిగోపురం లాగా ఉంది చూడండి. కింద ఆ డోర్ ఉంది, ఇది ఎంట్రీ ఎగ్జిట్ కాదండి. ఇది వచ్చేసేసి దుష్ట శక్తులను అస్తవ్యస్తం చేస్తుందని బాలినీస్ పురాణాలలో ఉంది. బాలినీస్ ప్రజలు కూడా దాన్ని నమ్ముతారు. సో ఈ కనిపిస్తున్న గోపురం వెనకాతలనే ముఖ్య ఆలయం ఉంటదన్నమాట, గర్భగుడి ఉంటది.
సో మళ్ళీ ఇక్కడ కూడా చూడండి, ఈ ఆత్మల టవర్ ఉంది చూడండి. సో ఆత్మలకు ఆఫరింగ్ చేస్తారు కదా, ఆ, సమర్పించుకునేటిది ఇక్కడ అన్నమాట.
గర్భగుడి నేను వెళ్ళలేదు, అయినా కానీ మీకోసము మా ఫ్రెండ్ దగ్గర ఉన్న ఫుటేజ్ను, ఒక షార్ట్ ఫుటేజ్ని ఇక్కడైతే ఇస్తున్నా. సో ముఖ్య మండపంలో ఈ హంస వాహనం పైన సరస్వతి మాత కొలువై ఉన్నది. చాలా అద్భుతంగా అందంగా సరస్వతి మాత విగ్రహాన్ని తీర్చిదిద్దిర్రు. ఆమె తాళపత్ర గ్రంథ గ్రంథాలు కూడా చేతిలో పట్టుకుని చూడండి. సో ఈ విగ్రహంకు పక్కనే పద్మాసనం, అంటే ఈ మొత్తము ముఖ్య మండపంలో ఈశాన్యం సైడు ఈమె పద్మాసనంలో ఈమెనైతే ఈమె మందిరం ఉన్నది. ఈ మందిరానికి చాలా శిల్పాలు, అత్యద్భుతమైన శిల్పాలుతో అలంకరించారన్నమాట. ఇక్కడ కనిపిస్తున్న మండపము అతి ముఖ్యమైనది. సో ఈ మండపంలో మూడు ముఖ్యమైన సింహాసనాలు ఉంటాయన్నమాట. సో అది విష్ణు, బ్రహ్మ, మహేశ్వరులు, అంటే రుద్రదేవునికి అంకితం గావించబడి వాళ్ళకే ఈ సింహాసనాలు వేసారనమాట. సో ఈ ఈ ఏదైనా మందిరంలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అనేది ఇక్కడ కామను. దాంతోపాటు ఇంకా ఉపాలయాలు కూడా ఉంటాయి అన్నమాట.
I'm YouTuber.
Oh, really? <laughs> Please subscribe.
Loudly.
Loudly. Please subscribe.
She's from Australia.
I am.
Oh, nice to meet you.
You too.
Thank you. Namaste.
How do I find?
Can I put it in YouTube? Okay, right. So ఇదండి చదువుల తల్లి saraswati temple. చూసిర్రు కదా, ఒక రాజ కుటుంబం చేత నిర్మించబడింది. ఇక్కడ చదువుకునే ప్రతి ఒక్కడు కూడా సరస్వతిని చాలా భక్తి శ్రద్ధలతో పూజిస్తాడంట. ఇప్పుడే తెలిసింది ఏంటంటే ఇక్కడ లోకల్ కమ్యూనిటీ ఒప్పుకుంటే లోపలికి వెళ్ళొచ్చంట, కానీ ఓ పట్టాన వాళ్ళు అస్సలు వేరేటోళ్ళని ఒప్పుకోరంట. ఏందో రికమెండేషన్ ఏందో సంథింగ్ ఉంటే తప్ప. అంటే ఆ వాళ్ళు ఆ కమ్యూనిటీ అంటే ఈ temple కమ్యూనిటీ ఉంటుంది కదా, ఆ కమ్యూనిటీ ఒప్పుకుంటేనే మనకు ఎంట్రీ ఉంటుందంట. అది అది చాలా కష్టం అంట. నేను మాట్లాడినా ఇక్కడ కొంతమంది ఏదో recommendation something something blah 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 వాళ్ళకి మాత్రం పాసిబుల్ ఉంటుందంట ఇక్కడ.
Burada eczane buluyoruz. Sonra bu sokak ya da on iki.
So ఇంత అద్భుతమైన అందమైన temple చూసిర్రు కదా, temple చాలా అందంగా ఉంది. ప్లీజ్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అంటే మీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ అనేది నేను ఇంకా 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 అసలు ప్రపంచం అంతా ఉన్న గుళ్ళన్నీ చూపెట్టడానికి ఉపయోగపడుతుంది అనమాట. అందుకోసమే ఒక్క సపోర్ట్ కావాలని అడుగుతున్నా. Please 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 subscribe అయితే చేయండి.